అది కాదు, నవ్వు వస్తుంది. ఫెయిల్ అయినా సక్సెస్ అయ్యాను నల్లేరు పచ్చడిలో. ఇదిగోండి ఫస్ట్ ముద్ద తీసుకోండి. ఇక్కడి నుంచి నేను టేస్ట్ చూస్తున్నా. నో మాటలు, నాకు అసలు ఫుల్ హ్యాపీగా ఉంది.
నల్లేరు కాడలు కోసుకుందామండి. నల్లేరు పచ్చడి.
నల్లేరు గురించి ఉపయోగాలు తెలిస్తే నల్లేరుని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పెంచుకుంటాం. ఒక్క కుండీలో కాదు, 4-5 కుండీల్లో పెంచుకుంటాం. నేనైతే 4-5 కుండీల్లో పెంచుకోవాలని వాటి ఉపయోగాలు తెలిసినాక నేను నిర్ణయం తీసుకున్నాను. నాకు నడుం ప్రాబ్లం వచ్చిన కాడి నుంచి నాకు ఎంతమందో నల్లేరు పచ్చడి చేసుకుని తినండి, నల్లేరు పచ్చడి చేసుకుని తినండి అని కామెంట్స్ రాస్తున్నారు. దీని వలన బలహీనమైపోయిన నరాలు శక్తివంతంగా అవుతాయంట. మనకి రిచ్ కాల్షియం వస్తుంది, బోన్స్ దృఢంగా ఉంటాయండి. మనకి ఇరిగిపోయిన బోను కూడా సెట్ అవుతుంది అంటున్నారు. నేనైతే వీటి గురించి తెలుసుకుని ఆశ్చర్యపడి మన కుటుంబ సభ్యులు కూడా నాకు నల్లేరు పచ్చడి చేసుకుని తినండి ఆంటీ ఆంటీ అంటే నేను నల్లేరు పచ్చడి తయారు చేస్తున్నాను.
నమస్తే అండి. నల్లేరు కాడ మన ఇంట్లోనే ఉంది. ఈ నల్లేరు కాడ చాలా ఉపయోగాలు ఉన్నాయి. బోన్స్ మనకి బోన్స్ కాల్షియం ఎక్కువ ఉంటుందంట. నరాలు బలహీనత, బోన్స్ గట్టిపడటానికి రోజు ఇంత పచ్చడి తింటే చాలా మంచిది అని నాకు చెప్పారు. వెనకటి నుంచి ఇది వాడతారు కానీ నాకు తెలుసు, కానీ నేను ఎప్పుడు పచ్చడి చేయలేదు. ఇది కట్ చేసి పైన తోలు మనం తీసేటప్పుడు దురద వస్తుందంట. నూనె అన్నా రాసుకోండి, ఇలా గ్లౌజులన్నా వేసుకోండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నేను ఇది నిలవ పచ్చడి చేస్తున్నా. ఎందుకంటే రోజు నూరుకోలేము కదా. ఇది నిలవ పచ్చడి అయితే మనకు సీసాలో పెట్టుకుని, నాకు కుమారి గారు చెప్పారు, ఆమె నిలవ పచ్చడి చేసుకుని రోజు పెరుగులో కానీ అన్నంలో కానీ తినండి పద్మ గారు, మీకు కాల్షియం మంచిగా ఉంటుందని చెప్పారు. నేను రీసెంట్గా చాలా వీడియోల్లో ఆయుర్వేదం వాటిల్లో నేను 1 మంత్ నుంచి నల్లేరు ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. హిమాలయ వాళ్ళది అమెజాన్లో తెప్పించుకున్నాను. వాళ్ళు చాలామంది నాకు కామెంట్స్ రాశారు, పద్మ గారు ఎక్కడ తెప్పించుకున్నారని. నల్లేరు పౌడర్ కూడా దొరుకుతుందండి. నేను నల్లేరు పౌడర్ కూడా తెచ్చుకుని చపాతీల్లో వాటిల్లో కొంచెం కలుపుకుంటున్నాను. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. ఏం చేస్తాము, లేడీస్ ఎక్కువ కాల్షియం ఉన్నది తీసుకోండి, ఎక్కువ నుంచోమాకండి. కంపల్సరీ 40 ఇయర్స్ వచ్చిన వాళ్ళు కాల్షియం టాబ్లెట్లు వేసుకోవాలంట. లేకపోయినా ఈ నల్లేరు పచ్చడి, నల్లేరుతో చేసుకున్న వడియాలు, అప్పడాలు ఏది ఉంటే అది తినండి. ఎక్కువ అలవాటు చేసుకుందాం మనం మన ఇంట్లో. ఇది చూసారా, ఇలా లేతే తీసుకోమంటున్నారు. ఇదిగోండి, ఇక్కడ ఈ కనుపు వరకు ఇరగొట్టేయాలి. ఇట్లా ఈ కనుపు ఈ కనుపు గట్టిగా ఉంటుందంట. ఇంతవరకు కట్ చేసేస్తున్నా. కట్ చేసి ఇట్లా తీస్తే ఇదేం పీస్ వస్తుంది, ఇట్లా వద్దంటున్నారు. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే కనుపు వరకు కనుపు నేను కట్ చేసేస్తా. ఇట్లా కనుపు ఆకు కూడా మంచిదే, ఆకు తీసుకుందాం. నేను ఫస్ట్ ఈ కనుపులన్నీ కట్ చేసేసి ముదిరి ఏమో మొక్కలు ఇంకో కుండీలో నాటుతా. ఎప్పుడో నాటాను, అసలు చాలా చిన్న కుండీ. వీటిని కట్ చేసి మనం మంచిగా కడిగేసుకుందాం. ఫస్ట్ కడిగేసుకుని తుడుచుకుందాం, ఆరబెట్టుకోవాలి. జిగురు వస్తుందని చెప్పి వీటిలో నుంచి నూనె రాసుకోవచ్చు. కందకి ఎట్లా మనం కంద కొస్తుంటే దురద వస్తుంది చూసారా, అప్పుడు కంద కోసేటప్పుడు కూడా మనం చేతికి నూనె రాసుకుంటాం. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. మీలో ఇంకా బాగా నాకంటే బాగా చేయగలను అనుకున్న వాళ్ళు కామెంట్ రాయండి, ఎందుకంటే మన ఛానల్లో చూసి నేర్చుకుంటారు. ఇది అందరికీ ఉపయోగం, ఆడపిల్లలకే అనే కాదు, అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ ఉపయోగం ఈ నల్లేరు పచ్చడి. మనం ఎంత మన ఇంట్లో పెంచినా కడుక్కుని మన పొడిగుడ్డ పెట్టి తుడిసినాకే పచ్చడి చేసుకుందాం. ఎందుకంటే ఏమన్నా ఉంటాయి వాటికి సాలి పురుగులు కానీ ఏవైనా. నేను రీసెంట్గా విన్నాను, తాడి చెట్టు మీద పాకిన నల్లేరిని మట్టికి మనం పచ్చడి చేస్తే అది మంచిది కాదంట. మిగతా చోట్ల ఎక్కడ పాకిన నల్లేరైనా తీసుకోండి. నేను ఇప్పుడు మన ఇంట్లో నల్లేరు ఉంది కదా, ఇంత కోసాం కదా, మనం ఇంకా బాగా పెంచాలంటే నేనేం చేస్తున్నాను, దగ్గరికి వచ్చేయండి. ఈ రెండు కనుపులు మధ్యలో మనం కట్ చేసామంటే ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తున్నా, మీకు చూపిస్తానికి చెబుతున్నా. ఇదిగోండి, ఇటు పక్కన ఇక్కడ కట్ చేసామనుకోండి, ఇట్లా పెట్టేసామనుకోండి, ఈ మొక్కలు వచ్చేస్తాయి. అందుకని నేను ఇది కట్ చేసి పెట్టుకుంటున్నా, పెట్టాలని. ఇంకా ఎక్కువ నాటాలి నేను, అందుకని ఎక్కువ నాటితే ఇప్పుడు నాకు మన అందరికీ జనరల్గా నాకనే కాదు ప్రతి ఒక్కరికి నరాల బలహీనత, బోన్స్ వీక్ అయినాయి. మన ఇంట్లో మనం ప్రయత్నిద్దాం, తప్పే ఉంది. మన నల్లేరు మన ఇంట్లోనే ఎప్పటి నుంచో వచ్చింది, ఈ నల్లేరు పెంచుకుందాం, చక్కగా పచ్చడి చేసుకుందాం. ఇలా లేత అయితేనంటే చాలా ఈజీ. ఇలా లేతగా ఉన్నప్పుడు చేసుకుంటే బాగుంటుంది. అంటే ఇప్పుడు ఇది ముదురుగా ఉంది కదా, సపోజ్ చూడండి మీకు చూపిస్తున్నా, ఇది మొక్క వచ్చేస్తుంది, ఇది నేను వేసేస్తా. ఇదిగోండి ఇట్లా తీసేయాలంట. ఇది ముదురుగా ఉన్నది ఏంటంటే పీస్ ఎక్కువ వస్తుంది, లేకపోతే మనం లైట్గా లేతగా ఉంటే పైన తీసేస్తే చాలు అంటున్నారు. ఇదిగోండి ఇది ఉంది, ఇప్పుడు ఇది ఉంది, దీన్ని ఏం చేద్దాం, ఇట్లా ఉంది కదా, ఇట్లా తీసేయాలి. తీసేయకపోతే ఇది పీస్ ఎక్కువ ఉంటుంది. లేతదైతే తీయపోయినా పర్వాలా, మనం బీరకాయకి తీస్తాం చూడండి అట్లా అండి. ఇదిగోండి ఇదంతా ముదురు మనకి ములక్కాయలాగా, ములక్కాయలో మనం పీస్ తీసుకుంటాం ఇట్లా, ఇది మంచిదంట ముదురుగా అయితే. ఇప్పుడు ఈ లేతయి కదా, ఈ లేత వాటికి ఏమి ఉండదు, ఈ లేత వాటికి ఇట్లా తీసేస్తాం, సింపుల్గా అయిపోతుంది. ఇట్లా కట్ చేసి కూడా మనం వండేసుకోవచ్చు అంట. ఈ పైన ఇది ఒక్కటే తీయమంటున్నారు.
ఇది ఇట్లా పీలర్తో తీస్తే సరిపోతుందంట. ఈ లేత వాటికి మట్టుకి పీలర్తో తీయండి ఇట్లా, అంతే. ముదురాట్లకి ఇదిగో ఎందుకు కడగాలి అంటే ఇదిగోండి చూసారా, ఇదిగోండి దగ్గర చూడండి, మనం నీళ్ళల్లో వేసి కడిగేసి ఇట్లా అంటే మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఇవన్నీ నేను ఒలిసేసాను కదా, ఇప్పుడు నీళ్ళల్లో వేసి కడిగేసుకుందాం. కాసేపు ఉంచేస్తా. అలా పెట్టాలంటే ఇలా వి షేప్ ఉన్నది కట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడికి ఇప్పుడు ఇక్కడ కట్ చేసేస్తున్నా చూడండి. ఇది ఒక మొక్క ఇట్లా గుచ్చేసాం అనుకోండి, ఆకు తీసేసి గుచ్చేస్తే ఇక్కడ నుంచి చిగుర్లు వచ్చేస్తాయి. ఇక్కడ కూడా నాకు 2 మొక్కలు వస్తాయి. ఇది 2 అయిపోయినాయి. ఇంకా ఫస్ట్ కడగాలి. ఎప్పుడైనా సరే కొంచెం శ్రద్ధగా చేసుకున్నాం అనుకోండి, మనకి 1 మంత్ వస్తుంది. ఇప్పుడు నాకు ఈ పచ్చడి గ్యారంటీగా. ఎప్పటి నుంచో నా కాలు ప్రాబ్లం ఉన్న అప్పటి నుంచి నాకు చెప్పారు. నిజంగా మన పెద్దాలు చేసినవన్నీ మంచి అండి, మనం తీసుకోలేదు. నిజం చెబుతున్నా, మా అమ్మమ్మలు వెనకటి కాలంలో వడియాల్లోనూ అప్పడాలలోనూ ఈ నల్లేరు కాడ రసం పోసేవారు రొట్టి చేసుకున్నా. ఏంటో మనం అంతా హైటెక్ అయిపోయామండి. అయిపోయి మనకేమో జబ్బులు కూడా అట్లాగే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దాకా నేను ఇట్లా ఉన్నానంటే నిజంగా గ్రేట్ అనే చెప్తా నేను. ఎందుకంటే నాకు ఇప్పుడు దాకా నాకేమీ రాలే, సడన్గా వచ్చేసింది అది. కానీ నేను రికవర్ అవుతాను, రికవర్ అయ్యి మీకు చూపిస్తా. ఇట్లాంటివన్నీ ఏదైనా సరే మంచిగా ఉంది అంటే తినేద్దాం, తప్పులేదు కదా. ఇదిగోండి నీళ్ళు పోసి శుభ్రంగా కడుగుదాం, కొంచెం సేపు ఉంచుదాం. ఎందుకంటే సాలి పురుగులు ఉంటాయి. నేను ఇప్పుడు చూశాను సాలి పురుగులు చెట్ల మీద ఇలా బూజు ఇవన్నీ ఇట్లా శుభ్రంగా ఇట్లా పట్టుకుని ఒక్కొక్కటి కడిగేసుకోండి. నేను శుభ్రంగా కడిగేస్తాను. నాకు ఈ పచ్చడి చెప్పింది ఎవరంటే హైదరాబాద్ ఎడినియమ్స్ మనోహర్ గారు అమ్మగారు పద్మగారు. ఇది చేసుకుని వాడండి. నేను అందరికీ మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ నల్లేరు కాడలు పచ్చడి దాని గురించి నేను వివరిస్తున్నాను. ఇది మరుగున పడిపోయిన ఈ పచ్చడి ఈ నేటి యువతకి చాలా అవసరం అని ఆమె అన్నారు. ఇది దురద ఉంటుంది, ఇలా కవర్ వేసుకోండి కోసుకునేటప్పుడు. కాసేపు నానబెట్టేసి మనం ప్రాసెస్ చేద్దాం. కొంచెం మనం నిలవ పచ్చడి కాబట్టి లెంగ్తీ ప్రాసెస్ ఉంటుంది. అదే రోజు వారు చేసుకునే పచ్చడి అయితే ఈజీగా ఇట్లా కడిగేసి తీసేయచ్చు. ఏమండి నేనేమన్నా కవర్లు అన్నా ఏమన్నా తప్పుగా అనుకోమాకండి, వీటిని గ్లౌజులు అంటారు, డిస్పోజబుల్ గ్లౌజులు వేసుకుని చేసుకుందాం అనేసి నాలుగేపులా ఇట్లా ముంచేసి ఫ్రెష్ నీళ్ళల్లో వేసేయండి, మనకి ఈజీ అయిపోతుంది. ఎక్కువసేపు ఏమి నానక్కర్లా, ఇట్లా రుద్దేసేయండి, దుమ్మున్నా ఏదున్నా పోతుంది. ఇది మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి, ఇవాళ ఎంతమంది సఫర్ అవుతున్నామంటే కాల్షియము ఈ చిన్న వయసులో కూడా డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇది మనకి గాడ్ ఇచ్చిన గిఫ్ట్. నిజంగా నేను 20 రోజుల నుంచి వాడుతున్నానండి నల్లేరు టాబ్లెట్స్. నేను ఎతికాను, ఎప్పుడైనా తెలుసుకోవాలంటే నేను గూగుల్లో ఎతికి చదువుకుంటా, దీని మీద చదివి ఈ మంచి మంచి ఇన్ఫర్మేషను మీలాంటి వాళ్ళందరికీ చెబితే మీరు కూడా ఎంత బాగానో నేను చేశానంటే చాలు, పద్మాంటి చేసింది మేము చేయమా అని చేసేస్తున్నారు. ఇదిగోండి రెండు పక్కల అండి, ఇప్పుడు ఇటు రుద్దాం కదా మనం, ఇటు రుద్దేశాం కదా, నేను మీకు ఊరికే చెప్తున్నా. మళ్ళీ మనం ఇటు పట్టుకునే కూడా రుద్దేసేయండి, రుద్దేసి ఇట్లా ముంచేసేయండి, ముంచేసి మళ్ళీ ఒక్కసారి ఇట్లా అనేసేయండి, ఇంకా అంతే. అట్లా అన్నీ కడిగేసేస్తానండి. కౌరులు చెప్పమంటే మీకు బోల్డని కౌరులు చెబుతాను. మన ఇంట్లోదే ఇది, మన ఇంట్లో పెంచాను కానీ పెంచుతూ కట్ చేస్తాను నేను ఎప్పుడు వాళ్ళ. ఇప్పుడు నాకు ప్రాబ్లం వచ్చేపాటికి నాకు ఇది నిజంగా మన ఇంట్లో ఇది దొరికేపాటికి ఎంత హ్యాపీ అనిపించిందో. అంతే, ఎంతసేపు ఏం లేదు, ఒక అరగంట కబుర్లు చెప్పుకుంటా చేసేసామనుకోండి. మొత్తం ఇట్లా ఒకసారి క్లీన్ చేసేసి ఇగో ఇట్లా ఫ్రెష్ నీళ్ళల్లో వేసేసుకున్నా. ఇట్లా ఇట్లా ఉన్నాయి కూడా తీసేయండి. ఆకు మంచిదే. నాకు సుధారెడ్డి మేడం గారు ఉన్నారు కదా, మీ అందరికీ తెలుసు, KN biosciences Sudha Reddy madam గారు నాకు ఫస్ట్ నా వీడియో చూసి నాకు ఫోన్ చేశారు, పద్మగారు మీరు చేయాల్సిన 3 పనులు చేయండి అని. ఏంటి మేడం అంటే ఫస్ట్ నల్లేరు పచ్చడి అని చెప్పారు. నల్లేరు రొట్టి, మనం చపాతీలు జొన్న రొట్టెలు చేసుకుంటాం కదా, ఇలాంటి పీసులు అంటా తీసుకుని మిక్సీ చేసేసి మన గోధుమ పిండి జొన్న పిండిలో కలిపేసుకుని చపాతీ తినమన్నారు. ఎండలో అరగంట కూర్చోమన్నారు, 8 వచ్చే ఎండలో. నిజంగా సుధారెడ్డి మేడం గారు thank you అండి. నాకు ఎంతమంది సజెషన్ చేశారంటే అసలు చెప్తానికి లేదు మాటల్లో. మీ అందరి ప్రేమ నిజంగా ఇలా పద్మాంటికి మంచిగా అవ్వాలి అవ్వాలి అని. నిజంగా నేను మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఎందుకు మంచిగా ఉండనండి. ఇదిగోండి ఇట్లా కడిగేసానా, ఇక జాలీ బుట్టకు ఇంకొకసారి నేను సింక్ దగ్గరికి వెళ్ళి కడుక్కొచ్చి జాలీ బుట్టలో వేసేస్తా. ఇదిగోండి మురికి, ఇది ఈ నీళ్ళు 3-4 సార్లు కడిగేసాను. కడిగేసి జాలీ బుట్టలో వేసాను. మనం గ్లౌజులు వేసుకునేటప్పుడే చేతి కొబ్బరి నూనె రాసుకుని గ్లౌజులు వేసుకోండి, ఎందుకంటే కడుగుతాం కదా. నాకు కడిగినప్పుడు లైట్గా దాని నుంచి వచ్చిన జ్యూసు నాకు కొంచెం ఇచ్చింగ్, లైట్గా ఇచ్చింగ్ వచ్చింది ఇక్కడ, అందుకని చెప్తున్నా. ఎంత పెద్ద రాసుకునే అంత లేదు కానీ కొంచెం మీకు చెప్తున్నా, మనం దీంట్లో ఉన్న పాజిటివ్లు అన్నీ చెప్పాలి కదా, నా ధర్మం. మీరు నా పిల్లలు కాబట్టి అంత కోస్తే ఇంతే వచ్చింది. ఇదంతా ఆరనిచ్చేద్దాం. నాకు దురద వచ్చిందని గెరిటి పుచ్చుకున్నానండి, లైట్గా వచ్చింది. ఫ్యాన్ వేసామంటే ఆరిపోతుంది చక్కగా. ఆరిపోయినాక పైన ఇవన్నీ గీకేద్దాం, ఇట్లా ఆరబెట్టేద్దాం.
ఈ గెరిటి ఇక్కడే ఉంచేస్తున్నా. చూసారా, కొంచెం కష్టపడదాం అంతే. ఫ్యాన్ కూడా వేసేసాం. ఈలోపు వంట చేసుకుని వచ్చేస్తా. మెంతులు మనం సువాసన వచ్చే వరకు వేయించుకుని ఆరబెట్టుకుని పొడి చేసుకుందామండి. ఇది 2 స్పూన్లు. ఇదిగోండి ఇట్లా చివర్లు ఉన్నాయి చూసారా, ఇట్లా మొత్తం తీయక్కర్లా. ఇదిగోండి ఇది కట్ చేసుకోవాలి. గట్టిగా ఉన్న పార్ట్ తీసేయాలి. తీసేసి మనం బీరకాయకి ఎట్లా కొన ఉంటుంది ఇది తీయాలంతే ఇట్లా పీలర్తో. అది కట్ చేసేటప్పుడే మనకి దురద వస్తుంది, కానీ ఇప్పుడు ఇంకేం ఉండదు. చూద్దాం. ఇదిగోండి ఇట్లా ఇట్లా మొత్తం తీసేనండి. అన్నీ తీసేసి మీకు చూపిస్తానే. మెంతులు మనం మెంతులు దోరగా వేయించుకుని రెడీగా పెట్టుకున్నా, వెల్లుల్లిపాయలు రెడీగా పెట్టుకున్నా, ఒలిసేసి ఇంతే ఇట్లా. దీన్ని మనం చిన్న చిన్నగా రెండు రెండు కోసుకుందాం. వచ్చిన వాటిల్ని తీసేసుకోవచ్చు, కొంచెం వచ్చిన వాటిని తీసేద్దాం. ఇట్లా వచ్చిన వాటిని ఇట్లా చిన్నగా ములక్కాయలాగా అనుకోండి.
ఇప్పుడు నేను తీసినట్టు పీసు తీస్తే మనకి కరెక్ట్ అండి. నెక్స్ట్ టైం నేను ఇలా తీస్తాను. అలా మొత్తం తీయాలి. గ్రీన్ మొత్తం తీస్తేనే మనం మిక్సీలో వేసుకునేటప్పుడు మనకి పీచు రాదు.
నరాలు సచ్చబడిపోయిన నరాలు కూడా మనకి మంచిగా అవుతాయి అంట. ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా, తాటి చెట్టు మీద మట్టికి తీసుకోమాకండి, గుర్తుపెట్టుకోండి. అదొక్కటే. ఎక్కడైనా నల్లేరు తీసుకోవచ్చు, పల్లెటూరుల్లో బోల్డ్ అంత ఉంటుంది. ఇప్పుడు నల్లేరికి డిమాండ్ వచ్చేస్తుంది గ్యారంటీగా.
రిచ్ కాల్షియం ఉంటుందండి ఎక్కువ, నల్లేరులో కాల్షియం ఎక్కువ ఉంటుందని చదివాను నేను.
ఇదిగోండి అన్నీ శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసా. 300 గ్రాములు వచ్చినాయి కరెక్ట్గా. కిలోకి పావు కిలో చింతపండు, 200 గ్రాములు కారం, 200 గ్రాముల కంటే కొంచెం తక్కువ ఉప్పు వేసుకోండి, వెల్లుల్లిపాయి, మెంతి పొడి, తిరగమూతకి మన నూనె, నువ్వుల నూనె అయితే కాల్షియం మంచిగా ఉంటుంది కాబట్టి నువ్వుల నూనెతో తిరగమూత వేసుకోవచ్చు. ఇదిగోండి ఇది ఒలిసేటప్పుడు ఏమీ నాకు దురద రాలా. మనం ఫస్ట్ కట్ చేస్తామే, కట్ చేసి కడిగినప్పుడే లైట్గా వచ్చింది. గ్లౌజులు వేసుకుని చేసుకోండి. ఇప్పుడు తిన్నాక దురద ఉండదు కందలాగా. అసలు నల్లేరు మీద నడక అంటారు, దానికి రీజన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి, నాకు నిజంగా తెలియదు. నల్లేరు మీద నత్త, నల్లేరు మీద సామెత నాకు మీరే రాయండి మంచిగా, నిజంగా నాకు తెలియదు. సరే వీటిని వెళ్ళి ఏం చేసుకుందాం, ఫటాఫట్ ధనాధన్ చేసేద్దాం.
ఇదిగోండి నూనె పోసుకుని వేయించుకుందాం ఫస్ట్. నూనె కూడా కిలోకి పావు కిలో పైనే పడుతుంది. నేనైతే 300 గ్రాములు ఉన్నాయి కాబట్టి సుమారు వేసి నేను వేయించుతున్నాను. తొందరగానే వేగిపోతాయి నాకు తెలిసి ఈ గోంగూరలాగా. నూనె కాగిందండి, వేయించుకుందాం. నాకు తెలిసి ఇవన్నీ పట్టేస్తాయండి, వేసేస్తున్నా. ఇదిగోండి ఏగిపోయిందండి. ఈ డిప్పలోకి తీసి ఆరబెట్టుకుందాం, తొందరగా అయిపోతుంది. ఈలోపు నేను మెంతిపిండి అన్నీ రెడీ చేసేసుకుంటా. ఫ్యాన్ వేసి ఆరబెట్టేస్తాను, లేట్ అయిపోయింది నాకు ఇవాళ. ఎల్లుల్లిపాయి, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు తిరగమాతకు అంతేనండి. కరివేపాకు టపటప అంటున్నాయి. ఇదిగోండి ఇక నూనె సరిపోతుంది తిరగమాతకి ఆ నూనెలోనే. ఇది కరివేపాకు వేసేస్తున్నా. మన మిద్దె తోటలో ఇది వెల్లుల్లిపాయలు కూడా వేసాం కదా. నల్లేరు పచ్చడికి ప్రాసెస్ అంతా చూపించాను కదా. వేయించి పెట్టుకున్న నల్లేరు తిరగమాత వేసుకున్నాను. వాటికి కావాల్సిన పసుపు, కారం, ఉప్పు, చింతపండు పేస్టు, మెంతులు, వెల్లుల్లిపాయలు అంతే. ఇంకా తిరగమాత ఆరిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఈలోపు మనం మెంతుల్ని మెత్తగా పౌడర్ కొట్టేసుకుందాం. ఇది ఆరిపోతుంది. ఆరిపోయినాక పేస్ట్ చేసి అన్నీ కలిపేస్తాం. నేను చూపిస్తా ఒక్కొక్కటి. పసుపు వేస్తున్నాను. పసుపు వేసి మనం తిప్పుదాము. ఇదిగోండి పసుపు వేసాం కదా, కొంచెం తిప్పితే సరిపోతుంది. ఈలోపు మెంతులు మిక్సీ కొట్టేస్తాను, పౌడర్గా చేసేసుకుందాం. ఇదిగోండి కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. వేడిగానే ఉంది నూనె. ఇంగువ అంతే. ఇదిగోండి మెంతిపిండి రెడీ అయి పౌడర్ అయిపోయింది. పెద్ద మిక్సీలో వేస్తున్నాను నేను. వెల్లుల్లిపాయలను ఇది కూడా దంచేసుకోవాలి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేస్తున్నా.
వెల్లుల్లిపాయలో కొంచెం ఉప్పు వేసుకుంటే మంచిగా నలుగుతుంది.
ఇదిగోండి 300 గ్రాములకి చింతపండు. ఇదిగోండి మీకు పేస్ట్ చేసింది ఒక 50 గ్రాములు ఉంటుంది. ఇదిగోండి కారం చిన్న గ్లాస్తో ముప్పా వేసాను. మీకు వెల్లుల్లిపాయలు చూసారు, 2 వెల్లుల్లిపాయలు, ఉప్పు ఒక అర గ్లాస్ వస్తుంది. ఇదిగోండి ఇది మిక్సీ చేద్దాం ఫస్ట్, ఆరిపోయింది.
నాకెందుకో కొంచెం పీసు కనపడుతుంది. పీసు మేము తినము, మనం గ్రీన్ మొత్తం తీసేస్తేనే సేఫ్ అని నాకు అనిపించింది. నేను ఒక మన దగ్గర జ్యూస్ వడకట్టే దాంట్లో నేను పేస్ట్ తీసేస్తాను. పీసు కడిగి తుడిచేస్తా. ఇదిగోండి మెంతిపొడి వేసాం కదా, ఇదిగోండి చింతపండు కూడా వేసేస్తున్నా. ఇంత చింతపండు పడుతుంది. ఎవరో రాశారు పద్మ ఆంటీ మోకాళ్ళ నొప్పులు, మీకు మోకాళ్ళ నొప్పులు అని చింతపండు వాడుతున్నారు అన్నారు. మీరు చింతపండు వాడకపోతే నా దగ్గర చింత తొక్కు కూడా ఉంది, నేను చింతపండు వేసాను. ఇదిగోండి కారం కూడా పడుతుంది, వేసేస్తున్నా కారం. ఇదిగోండి ఉప్పు కూడా పట్టేస్తుంది. ఇంత వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ కలిపేసాను కదా, దీంట్లో రుబ్బేసాను. నేను చేసిన మిస్టేక్ మీకు చెప్తున్నా. దీంట్లో పెట్టి నేను ఈ గుజ్జు అంతా పీచు వచ్చింది నాకు. చెప్పిన కుమారి గారు గ్రీన్ వేయమన్నారు, కానీ గ్రీన్ వేస్తే అంకులు పీచు తినరు, బీరకాయలు వచ్చినా కూడా గొంతుకి అడ్డం పడతాయని తినరు. అందుకని అంకుల్ కూడా టేస్ట్ చూడాలి కదా, అందుకని నేను దీంట్లోకి తీసేస్తున్నా ఇట్లా. ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది చూడండి అడుగు నుంచి. నేను తీసి చూపిస్తాను మీకు. చూసారా ఎంత పీచు ఉందో? గ్రీన్ మొత్తం తీయాలండి కుమారి గారు. గ్రీన్ తీస్తేనే మీరు చెప్పినట్టు ఫైబరే కానీ ఇది తినలేరు, ఇట్లా గొంతుకి అడ్డం పడుతుంది. అందుకని నేను ఇదిగోండి ఇట్లా చేస్తున్నా. చూసారా ఎట్లా వస్తుందో? ఇదిగోండి చూసారా మెత్తటి పేస్టు. నేను నా చేతికి కూడా ఉన్నది ఏదన్నా ఉన్నా మళ్ళీ వేసేసాను, ఎందుకంటే ఆ కొంచెం కూడా రాకూడదు మనం పెట్టేటప్పుడు. ఎప్పుడైనా ఫెయిల్ అయితే సక్సెస్ అవుతాం. ఎందుకు అంటే ఈ పచ్చడి నేను అనుకున్న తీసేటప్పుడు గ్రీన్స్ మొత్తం తీసేయాలి, తీయపోతే ఇలా పీచు వస్తుంది. నాకు రాంగు. ఇలా పీచు వస్తే అంకులు తినరు, ఎవరూ తినలేము. అందుకని నాకు ఐడియా వచ్చింది, వేడి నీళ్ళు కాసి ఆరబెట్టి నేను వీటిల్లో నుంచి ప్రస్తుతానికి గుజ్జు తీసేసా. చూసారా ఎంత వచ్చిందో? ఇది గుజ్జు. ఇప్పుడు పచ్చడి మనం చేసుకుందాం, ఆ పచ్చడిలో కలిపేసుకుని చేసుకుందాం. ఇదిగో ఇట్లా నేను ఇట్లా చేస్తే ఇట్లా తిక్కుగా వచ్చింది. ఏం నష్టం లేదు, మనం చేసుకోవచ్చు. కాకపోతే తక్కువ నీళ్లు పోసుకోండి. కంపల్సరీ నల్లేరు పచ్చడి చేసినప్పుడు మట్టుకి ఈ పద్ధతి ఫాలో అయితే మనకి పీచ్ అనేది ఉండదు. ఇది కరెక్ట్ పద్ధతి.
ఎప్పుడైనా సరే నేను చెప్తా మీకు ఈజీ పద్ధతులే చెప్పాలి. ఇది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫెయిల్ అయ్యాను అని భలే బాధపడ్డానండి. ఇంత పీస్ వచ్చింది, ఎంత వచ్చిందో చూడండి పీసు, ఇంత వేస్ట్. మనం ఎంత తీసినా ఇది ఇట్లా తినలేం. ఇదే కరెక్ట్. వేడి నీళ్ళల్లో వేడి నీళ్ళు కాసి చల్లారినాక మనం పీచు తీసుకుంటాం. కొంచెం బెల్లం కూడా వేయాలండి, బెల్లం వేస్తున్నా. మీరే చూద్దరు కానీ చాలా బాగా వస్తుంది పచ్చడి. మిక్సీ చేసేస్తున్నా ఒకసారి. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చిందండి. నాకు ఇంకా దిగులు లేదు, సక్సెస్ అయ్యా, ఫెయిల్ అవ్వలేదు ఈ పద్మాంటి. ఇదిగోండి తిరగమాత దాంట్లో వేసేద్దాం. దోశల్లోకి అన్నిట్లోకి తినేయొచ్చండి. నేను రెండోసారి చేస్తాను చూడండి, అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా చేస్తాను మీకు నేను. చాలా బాగా వచ్చింది టేస్ట్. అన్నంలో తిన్నాం. ఇదిగోండి గిన్నెలోకి మార్చేస్తున్నా ప్రస్తుతానికి. అది కాదు, నాకు వేడలేదు, ఆరబెట్టానని మర్చిపోయా. ఇది ఆరిపోయింది. ఇది చాలా రోజులు వస్తుంది మనకి, నెల రోజులు వస్తుంది నాకు తెలిసి. అన్నం తినేటప్పుడు మంచిగా తిప్పి మీకు చూపిస్తానే. నేను కొంచెం రుచి చూస్తున్నా, అన్నంలోనే తెలుస్తుంది మనకి. రుచి చూద్దాం ఏం తగ్గిందో చెప్తా. మొత్తానికి ఫెయిల్ అయిన పద్మాంటి నల్లేరు పచ్చడిలో సక్సెస్ అయింది. ఈ పద్ధతిలో చేశారంటే నెంబర్ 1. ఏదైనా చూడండి యూట్యూబ్లో మనమే కనుక్కుంటున్నాం ఏయైనా. చాలా బాగా వచ్చింది వేడి నీళ్ళు పోసే ఆలోచన, పర్ఫెక్ట్, సూపర్.
సూపర్ అండి, సూపర్ సూపర్. కొంచెంసేపు నాకు అన్నంలో నేను స్నానం చేసి వచ్చి అన్నం తిందాం అంతే, అక్కడ పెట్టేస్తున్నా. అది కాదు, నవ్వు వస్తుంది. ఫెయిల్ అయినా సక్సెస్ అయ్యాను నల్లేరు పచ్చడిలో. ఎందుకు అంటే నల్లేరు పచ్చడి చేసేటప్పుడు పైనున్న గ్రీన్ మొత్తం తీసేయండి, తీసేస్తేనే పీచు పోతుంది. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి నాకు చెప్పిన వాళ్ళు అది పీచుతో వేస్తే ఇంకా పోషకాలు ఉంటాయి అన్నారు. కానీ చాలా పీచు ఉంది. అంకులు వెల్లుల్లిపై పొట్టు వస్తేనే తినరు. అమ్మో, నేను అందుకని నాకు ఏం చేయాలా, ఎంత కష్టపడి చేశానని ఆలోచిస్తే వేడి నీళ్ళని కాసి ఆరబెట్టి వడకట్టేశాను. తెలివిగా వడకట్టేసి పచ్చడి చేసేసాను. చాలా బాగా వచ్చి చూస్తానికి. నేను టేస్ట్ చూశాను, ఇప్పుడు అన్నంలో తింటున్నాను చూడండి. చాలా పచ్చడి వచ్చిందండి. నెక్స్ట్ టైము నేను ఇంకా మంచిగా చేస్తాను. ఇప్పుడు అర్థమైందిగా, నాకు తెలిసి ఇదే కరెక్ట్ పద్ధతి అనిపించింది నాకైతే. ఎందుకంటే నూనె అది కూడా సరిపోయింది. నాకు తెలిసి ఇది 1 మంత్ వస్తుంది, ఏం పాడవదు. ఈరోజు నల్లేరు పచ్చడి మా భోజనంలో. తోటకూర పప్పు మేము ఇలా వండుకుంటాం. సాయంత్రం రొట్టెలు చేసుకుంటాం, రొట్టెల్లోకి కూడా సరిపోతుంది తోటకూర పప్పు. దీంట్లోకి వడియాలు, అప్పడాలు, పచ్చిమిర్చి, పెరుగు, అంతే. ఏమండి ఇంత అన్నీ నీతులు చెబుతున్నావు, తెల్లదన్నం తింటున్నావు అని అడుగుతారేమో. నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎర్ర బియ్యం వండితే తినేదాన్ని కాదు. ఇప్పటికీ మేము చాలాసార్లు ఎర్ర బియ్యం, నల్ల బియ్యం, షుగర్ బియ్యం ఒకటేంటి అన్ని రకాలు తిన్నామండి. నాకు తినే అన్నం ఎంతైనా తెల్ల రైస్లో వేసుకుని మంచిగా తినటం అలవాటు, అందుకని చెబుతున్నా. పచ్చడి మట్టి చూస్తా అంటే చాలా బాగుంది, తిని చెబుతా. కారం కూడా ఎక్కువ లేదు. పద్మ అండి ఈ మధ్య పచ్చళ్ళే పచ్చళ్ళు, పచ్చళ్ళే పచ్చళ్ళు అంటున్నారు. నిజంగా నాకు పచ్చళ్ళే రివ్యూలు వస్తున్నాయి. అసలు చాలా బాగుందండి చూస్తానికి. ఇదిగోండి ఫస్ట్ ముద్ద తీసుకోండి ఇక్కడి నుంచి. నేను టేస్ట్ చూస్తున్నా.
నో మాటలు, నాకు అసలు ఫుల్ హ్యాపీగా ఉంది. నేను వేసినవి చూశారుగా, 300 గ్రాములకి అదిరిపోయిందండి. కూర లేకపోయినా పచ్చడి తినేయచ్చు. ఎంత బాగుందంటే అసలు మాటలు రావట్లేదండి, చాలా బాగుంది. నేనైతే ఈ పద్ధతే చేస్తా. ఏమండి, మీరు కూడా నాకు సలహా కావాలి, అసలు పీచు లేకుండా నల్లేరిని ఎలా వలవాలి కామెంట్ రాయండి. ఇట్లా మీ అందరూ నూరితే ఇట్లా వచ్చిందని కూడా నాకు కామెంట్ రాయండి. ఎందుకంటే తెలియని వాళ్ళని తెలుసుకుంటామండి, తప్పులేదు కదా నేర్చుకుంటాంలో, అందుకని. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తానండి. ఓకే అండి, ఉంటానండి, బై అండి. నిజంగా అదిరిపోయింది. కరివేపాకు సూపర్ సూపర్.